దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడబోతున్న వాగ్దానమై ఉందండి. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు చెప్తున్న మాట, నా తలంపులు అంటే ఆలోచనలు, దేవుని ఉన్నతమైన ఆలోచనలు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని అంటున్నాడు. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. తలంపులను గురించి చెప్తున్నాడు, ఆ తర్వాత త్రోవలను గురించి చెప్తున్నాడు. ఆ తర్వాత రెండు విషయాలు మళ్ళీ చెప్తున్నాడు. మన గురించి చెప్తున్నాడు, దేవాది దేవుడైన ఆయన గురించి చెప్పుకుంటున్నాడు. కాబట్టి గ్రహించాల్సిన ఈ నాలుగు విషయాలను జాగ్రత్తగా గ్రహిద్దామండి. ముందుగా నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అంటే దేవుని ఆలోచనలు మన ఆలోచనల వంటివి కావంటండి. అంటే ఒక ఎగ్జాంపుల్గా మనం ఏదైనా ఒక విషయంలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనమే ఆలోచించేస్తామండి. కానీ ఆ ఆలోచించుకున్నంత పరిస్థితులలో ఆ కార్యము నెరవేర్చబడకపోతే మళ్ళీ కృంగిపోయేది కూడా మనమే అయి ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు, మీరు ఒక తలంపు కలిగి ఉన్నారు అని అంటే నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. దేవుడు ఏమంటున్నాడు, ఏదైనా విషయంలో మనం ప్రార్థిస్తున్నామేమో, ఏదైనా ఆశీర్వాదం కావాలనో, లేక మనం చూడాలనుకుంటున్న స్థితిని బట్టో, లేక దేవుని దగ్గర అడిగి పొందుకోవాలనుకుంటున్న దీవెనను బట్టో మనం దేవుని దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తుంటాం. కానీ అందులో ఆన్సర్ రాదండి, కొన్ని సంవత్సరాలైనా కూడా. సో ఆ టైంలో మనమేమనుకుంటాం, ఎందుకు ఇది దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ ఆలోచనలో మనం ఉండిపోతాం. కానీ దేవుడు ఏం చేస్తాడు, మనుషుల ఆలోచన, నా ప్రియ బిడ్డల ఆలోచన కొంతవరకు మాత్రమే ఉంటుంది. కానీ నేను నా బిడ్డలకి ఇచ్చే నా ఆలోచనలు ఎటువంటివి, సంపూర్ణమైనటువంటి దీవెనలతో నింపి ఆశీర్వదించడానికి నేనున్నానన్న ఆలోచనతో దేవుడు ఆలోచిస్తాడండి. కాబట్టి ఆయన సెలవిస్తున్న మాట, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. ఇది గ్రహించాల ముందు. మనం అడుగుతున్న విషయంలో, దేవా నేను ఇన్ని సంవత్సరాలుగా మొరపెడుతున్నానయ్యా, ఇంతకాలంగా నీ పాద సన్నిధిలో కనిపెడుతున్నాను ప్రభా, నువ్వు చెప్పిన విధంగానే నీ మార్గంలో నేను నడుస్తున్నాను, మరి ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మరి ఒకవేళ తెలిసే చేస్తున్నామో, తెలియకే చేస్తున్నామో, కావాలనే చేస్తున్నామో ఏదో మాకు తెలియదు, కానీ అడుగైతే పెట్టేశాము. ఒక సమస్యలో ఇరుక్కుపోయి ఈరోజు నీ వైపునకు చూస్తే మేము అడుగుతున్నాం ప్రభా, కానీ ఏ స్థితిలో మేమున్నా కూడా మమ్మల్ని రక్షించడానికే వచ్చిన దేవుడు, క్షమించిన వాడవు, ఈ స్థితిలో మాకు కూడా నువ్వు జవాబు ఇవ్వడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావయ్యా అని మనం అడుగుతున్నామేమో. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ దగ్గరకు వచ్చి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయ్యా ఎంతకాలం అయ్యా ఈ అప్పుల బాధలో కృంగిపోతాము, మాకు ఒక సొంత ఇల్లు అనేది ఉండదా, భూములు అనేవి ఉండవా, మా పిల్లలు ఒక మంచి పొజిషన్లో ఉండరా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు, ఆగు నాన్న, నా తలంపులు ఎప్పుడు మీ తలంపుల వంటివి కావు, అదేవిధంగా మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు కదా.
మన త్రోవలేంటిది? నాలుగు రోజులు దేవునిలో ఉంటాము, ఆయన చేసిన గొప్ప కార్యాలు ఏదైనా ఉంటే ఆమేన్ హల్లెలూయా స్తోత్రమని ఆయన సన్నిధిలో గంతులేస్తాము. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా ఒక సమస్య రాగానే, లేకుంటే మనకిచ్చిన స్థితిలోనే కొంచెం అధికమైపోతే నువ్వెవరు అని అన్న స్థితికి దేవుణ్ణి పక్కకు పెట్టి మనం వెళ్ళిపోయి లోకంలో తిరిగి మనం వెనకటి జీవితంలో ఏదైనా దేవుని కార్యాన్ని మనం తలంచని స్థితిలో ఆ త్రోవల్లో మనం ఉంటాం. అందుకే దేవుడు ఏమంటున్నాడు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఆయన త్రోవ ఎటువంటిది? తండ్రి చిత్తానికి లోబడ్డాడు. తండ్రికి కుమారుడిగా ఆయన కార్యమును నెరవేర్చడానికి తండ్రి దీవెనతో భూమి మీదికి దిగి వచ్చాడు. ఆ తండ్రి చిత్తమును నెరవేర్చడానికి తన్ను తాను సమర్పించుకున్నాడు. తన ఆలోచన ప్రకారం సమస్తమును సమర్పించి ముందుకు కొనసాగాడు. అది ఆయన త్రోవ. మరి మన త్రోవ ఎలా ఉంది? ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్నాము, ఆయన త్రోవలలో ఉంటున్నాము, ఆయాసకరమైనటువంటి స్థితిలో ఉన్న మాకంటే ఇతరులు గొప్ప, వారికంటే మేము గొప్ప, మాకంటే ఇంకొకరు గొప్ప, ఇదే రీతిగా లోకంలో మనం కొనసాగుతున్నాం. ఎప్పుడండి మనం మారేది? ఎప్పుడండి మనల్ని మనం సరిదిద్దుకుండేది? ఎప్పుడు మనం ఇతరులను క్షమించేది? ఎప్పుడు ఇతరులను మనతో పాటు చేర్చుకొని పరలోక తండ్రి దగ్గరకు నడిపించేది? మనం సరిగ్గుంటేనే కదా, మనం దేవుడి దగ్గర ముందుకు కొనసాగి ఆ ప్రేమను మనం ప్రకటించగలిగితేనే కదా యేసయ్య ప్రేమ మన ద్వారా ఇతరులకు కూడా అనుభవంలోనికి వస్తుంది. కాబట్టి దేవునిలో తగ్గించుకుందాం, తగ్గించుకుందాం. దేవుడు చేసేంత వరకు కూడా ఓర్పు సహనమును కలిగి ఆయన ముందు కనిపెడదాం. అందుకే ఆయన అంటున్నాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు. మీరు అనుకుంటున్నారేమో ఒక చిన్న సమస్య రాగానే దేవుడు పెద్ద కార్యం చేసేస్తే అయిపోతుంది అని. కానీ దేవుడు ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు? నిన్ను నన్ను బలపరచడానికి చేస్తున్నాడు. ఆయన ఇచ్చే దీవెన మనం అందుకుండే అర్హతలోనికి మనల్ని నడిపిస్తున్నాడు. ఆ తర్వాత మీ త్రోవలు నా త్రోవల వంటివి కాదు అని దేవుడు సెలవిస్తున్నాడు. సో నువ్వే త్రోవల్లో ఉన్నావో నీ ఆలోచన ప్రకారమో నీ తలంపులను బట్టి ఏ కార్యము జరగదు. దేవుని త్రోవలను బట్టి, ఆయన తలంపులను బట్టి మాత్రమే ఈ కార్యం నెరవేర్చబడుతుంది. కాబట్టి ఈ సత్యమును మనం ఎరగాలి. ఈరోజు దేవునిలో ఆయన మహిమపరచాలి. అప్పుడే ఆయన అంటున్నాడు, మీ తలంపుల కంటే నా తలంపులు ఎంతో ఉన్నతమైనవని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన మార్గములోనికి మనము చేర్చబడి ఆయన తలంపులను బట్టి మనము ఆయన త్రోవలలో నిలబడిన క్షణమున దేవుడిచ్చే ఆశీర్వాదాలను మనం పొందుకోగలమండి. కాబట్టి ఈరోజు ఏం ఆలోచిస్తున్నాం? ఏ తలంపు కలిగి ఉన్నాం? ఏ ఆలోచనల్లో ఉన్నాం? ఏ త్రోవల్లో నిలబడి ఉన్నాం? ఈరోజు ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రభు అవునయ్యా, లేడికి లేచిందే పరుగు అని అన్నట్టు నేను కూడా నా ఆశీర్వాదం కొరకు నేను విసిగిస్తున్నానేమో, కానీ నువ్వేర్పరచుకున్న సమయంలో నువ్వు ఇచ్చువాడవై ఉన్నావయ్యా. నేను ఓర్పుతో సహనముతో కనిపెట్టే కృప నాకు దయచేయి. నీ తలంపులు నా పట్ల నెరవేర్చేంత పడే వరకు కూడా నా తలంపులను నేను కంట్రోల్లో ఉంచుకొని నీ చిత్తము కొరకు ప్రార్థన చేసి నీ ఆత్మను నాకు అనుగ్రహించు. ఆ తర్వాత అయ్యా నువ్వు అనుగ్రహించబో ఆశీర్వాదంని నేను అందుకునేంత వరకు కూడా నా త్రోవను కలిపి నిలబెట్టి నిన్ను మహిమపరచడానికి నాకు సహాయం చేయమని నీకే వందనాలు చెల్లిస్తూ నీ కొరకు కనిపెడుతున్నానయ్యా అని నిన్ను నువ్వు సరిదిద్దుకొని దేవుని పాద సన్నిధిలో మనం నిలబడితే దేవుడు మనల్ని ఆశీర్వదించువాడై ఉన్నాడండి. కాబట్టి గ్రహిద్దాం. ఈరోజు మన తలంపుల వంటివి కావు మన తండ్రి తలంపులు, ఆయన త్రోవల వంటివి కావు మన త్రోవలు. కనుక ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ ఆయన మహిమపరుస్తూ ఆయన దీవెన అందుకొని ఆయన్ను ఘనపరుస్తాం. ఈ వాక్యము మనందరి జీవితాలలో నెరవేర్చబడి మన పరలోక తండ్రి నామమునకే మహిమ కలుగునుగాక. Amen, amen, amen.